మండలం కాచివాని సింగారంలో మహేశ్వరం కాలనీలోని మైసమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో శ్రీరామ జన్మభూమి అయోధ్యలో శ్రీ బాలరామ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యుడు బస్వరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో శ్రీ బాలరామస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బస్వరాజ్ గౌడ్ మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల కల ఈ రోజుతో నెరవేరిందని, శ్రీరామ మందిర నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేశారు. భక్తులకు, ప్రజలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని భక్తులు మరియు ప్రజలు వీక్షించడానికి ఎల్ఈడీ స్క్రీన్ ద్వారా లైవ్ చూసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలు, కాచివాని సింగారంలోని కాలనీ వాసులందరూ పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణమంతా రామ నామస్మరణతో మారుమోగింది.
ఈ కార్యక్రమంలో బసవరాజ్ గౌడ్ కుటుంబ సభ్యులతో పాటు గ్రామ సర్పంచ్ కొంతం వెంకట్రెడ్డి మరియు భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కుమార్ నామదేశ రామచంద్ర స్వామి నామదేశ గుండా నామదేశ
ఆలయ ప్రాంగణమంతా రామనామ స్మరణతో.
పావని నామదేశ శ్రీధర నామదేశ శశికిరణ్ నామదేశ మమ కుటుంబస్య ఋషికిరణ్ నామదేశ గంగాధర గోత్రోభవస్య శ్రీనివాస్ నామదేశ సరస్వతి నామదేశ నామదేశ తపస్వి నామదేశ యశితా నామదేశ రైట్ రచన నామదేశ విష్ణు నామదేశ చెట్టిపల్లి గోత్రోభవస్య పోయి నా బొట్లు పెట్టండి. అప్పటి వరకు మీరు అక్కడ అన్న అన్నము వండిన వాటి బొట్లు పెట్టండి, నేను వస్తున్నాను. రెండు అగరబత్తులు తీసుకోండి. ప్రశాంత్ కుమార్ నామదేశ.
हमारे राम आ गए हैं। सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए हैं। सदियों का अभूतपूर्व धैर्य, अनगिनत बलिदान, त्याग और तपस्या के बाद हमारे प्रभु राम आ गए हैं। इस शुभ घड़ी की आप सभी को, समस्त देशवासियों को बहुत बहुत बधाई। मैं अभी गर्भगृह में ईश्वरीय चेतना का साक्षी बनकर आपके सामने उपस्थित हुआ। कितना कुछ कहने को है, लेकिन कंठ अवरुद्ध है।
मेरा शरीर अभी भी स्पंदित है, चित्त अभी भी उस पल में लीन है।
आप सभी को,
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్.
समस्त देशवासियों को
ఈరోజు అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మరి మా కాచవాని సింగారం గ్రామం మహేశ్వర్ నగర్ కాలనీలోని శ్రీ కంచమైసమ్మ గుడి దగ్గర అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించడానికి మా గ్రామంలో నేను, మా కుటుంబ సభ్యులు, మా బృందం అంతా కలిసి కూడా ఇక్కడ ఒక స్క్రీన్ ఏర్పాటు చేసి స్వామివారి కార్యక్రమాన్ని స్వయంగా తిలకించడానికి స్క్రీన్ ఏర్పాటు చేసుకున్నాం.
बहुत बहुत बधाई। मैं अभी गर्भगृह में ईश्वरीय चेतना का साक्षी बनकर आपके सामने उपस्थित हुआ। कितना कुछ कहने को है, लेकिन कंठ अवरुद्ध है।
అలాగే స్వామివారికి ఇక్కడ మా వినోద్ పంతులు గారి ఆధ్వర్యంలో పూజ నిర్వహించి, అభిషేకం నిర్వహించి మరి స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా అందరూ ఇక్కడ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఇక్కడ వారందరికీ కూడా మరి భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది.
मेरा शरीर अभी भी स्पंदित है, चित्त अभी भी उस पल में लीन है।
ఈ సుమారుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇంత గొప్ప కార్యక్రమంలో మేము, మా ఊరు, మా గ్రామస్తులంతా పాల్గొనడం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
हमारे राम राम लला
ఈ యొక్క సందర్భంగా మా గ్రామంలోని ప్రతి ఒక్కరూ అందరూ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరిపైన శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
टेंट में नहीं है। हमारे लाला रामलला अभी दिव्य मंदिर में।